హాయ్ ఫ్రెండ్స్, మనం ఇక్కడ పరిశీలిస్తున్న పత్తి పంటలో ఈ పండాకు తెగులు రావడం జరిగింది. సాధారణంగా పండాకు తెగులు అనేది పత్తి నాటిన యాభై నుంచి అరవై రోజుల వ్యవధిలో రావడం జరుగుతుంది. దీనికి గల కారణం ఈ మొక్కల్లో మెగ్నీషియం లోపించడం ద్వారా ఈ పండాకు తెగులు రావడం జరుగుతుంది. ఈ పండాకు తెగులు నివారణ కోసం మనం మెగ్నీషియం సల్ఫేట్ను పది గ్రాములను ఒక లీటర్ నీటికి కలుపుకొని, అదేవిధంగా దీంతోపాటు పది గ్రాముల యూరియా లేదంటే పది గ్రాముల డిఏపిని కలిపి వారం రోజుల వ్యవధిలో రెండు సార్లుగా మనం పిచికారి చేసుకున్నట్లయితే ఈ తెగులును నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ మెగ్నీషియం యొక్క ఉపయోగాలు, మొక్కల్లో మెగ్నీషియం యొక్క ఉపయోగాలు చూసుకున్నట్లయితే మనకు ఈ మొక్క ఆహార పదార్థాలు తయారు చేసుకునే ప్రక్రియ అయిన కిరణజన్య సమ సంయోగ క్రియను వేగవంతం చేస్తుంది. అదేవిధంగా ప్రోటీన్స్ల ప్రోటీన్ల సంశ్లేషణ మరియు ఈ ట్రాన్స్ప్లే అంటే రవాణా వ్యవస్థ, అంటే ఆహార పదార్థాలు తయారు తయారు మొక్కలు ఆకుల్లో తయారైన ఆహార పదార్థాలు వేర్లకు మరియు అదేవిధంగా వివిధ వివిధ రకాల భాగాలకు చేరవేయడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా హార్మోన్ల యొక్క యాక్టివేషన్, అంటే మొక్కల్లో హార్మోన్లు సహజంగానే ఉంటాయి, కానీ ఈ యొక్క హార్మోన్ల యొక్క యాక్టివేషన్ అంటే వాటిని మేల్కొల్పి పూత పూయడానికి, అదేవిధంగా ఖాతా కాయడానికి ఎక్కువగా దోహదపడుతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ మెగ్నీషియం సల్ఫేట్ను పిచికారు చేయడాన్ని మర్చిపోకుండా చూసుకున్నట్లయితే పత్తి పంటలో ఈ పండాకు తెగులును నివారించడమే కాకుండా మంచి ఫలితాలను పొందడానికి ఆస్కారం ఉంటుంది. Thank you.